దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహా ఉచితమైన కృప చొప్పున దేవుడు మరొక అవకాశాన్ని దేవుడు మరి ఎలోహిం టీవీ పరిచర్య ద్వారా వాక్యం చెప్పటానికి ప్రభు సహాయము చేసి ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ మహా ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మరొక పర్యాయము నీ వాక్యాన్ని బోధించటానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. యేసు ప్రభువా, నీ వాక్యము మా పాదములకు దీపము, అది మా త్రోవకు వెలుగై ఉన్నది అని వాక్యంలో ఉంది కదా ప్రభువా. మీరే సహాయం చేయమని, ఈ పరిచర్ని దీవించమని, మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేను వచనం నుంచి చదువుకుందాం. ఆ దినములలో యూదులలో కొందరు విశ్రాంతి దినమున ద్రాక్ష తొట్లను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువులు మోపుటయు, ద్రాక్షారసమును ద్రాక్ష పండ్లను అంజూరపు పండ్లను నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేమునకు తీసుకుని వచ్చుటయు చూచి ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని. అది ఏ దినము? విశ్రాంతి దినము. విశ్రాంతి దినాన లేఖనాల ప్రకారము నిర్గమగా నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మనం వచనాలు చూసినట్లయితే విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు. యజమానుడైనను యజమానురాలనైనను, అలాగనే దాసి అయినను దాసుడైనను గాడిదలైనను ఏ బరువును మోయకూడదు, ఏ పని చేయకూడదు. ఆ దినమందు ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ ప్రియులరా దేవుని నామాన్ని ఘనపరచాలి. ఇప్పుడు విశ్రాంతి దినము ప్రియులరా, మనము శనివారము నాడు మనం ఆరాధన చేస్తాం, ఉపవాస ప్రార్థన చేస్తాం. యేసు ప్రభు తిరిగి లేచిన రోజు, పునరుద్ధానుడైన తిరిగి లేచిన రోజు, మరణాన్ని గెలిచిన రోజు ప్రియులరా ఆదివారం నాడు మనం ఆరాధన చేస్తాం. గమనించండి, మానవులమైన మన దైనందిక జీవితాలలో శనివారం కానీ ఆదివారం కానీ ప్రియులరా మనము దేవునిని ఘనపరచటానికి, దేవునిని స్తుతించటానికి, దేవునిని మహిమపరచటానికి, దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధించటానికి మనము కేటాయించవలసిన వారమై ఉన్నాం. కానీ ఆ దినమందు దేవుడు చెప్పిన ఆ దినమందు యూదులు ఏం చేస్తున్నారు? లెక్కలేనితనంగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకే నెహెమ్యా భారము కలిగి నెహెమ్యా భారము కలిగి ఎక్కడో ఉన్నటువంటి నెహెమ్యా యెరూషలేము వచ్చి అక్కడ నామకార్థపు యూదులను గద్దిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ రాజుగారి దగ్గర ఆ ద్రాక్షరసం గిన్నె అందించేవాడుగా అతనికి వచ్చిందండి భారం. ప్రియులరా, దేవుని పని జరిగిస్తే దేవుడు నీ పని జరిగిస్తాడు సహోదరుడా. నెహెమ్యా నడుం బిగించుకొని రాజుగారి దగ్గర సెలవు పుచ్చుకొని తన యెరూషలేము పట్టణాన్ని బాగు చేయటానికి నడుం బిగించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగనే మానవులమైన మన హృదయాలు కూడా బాగు చేసుకోవటానికి మనం కూడా నడుం బిగించుకోవాలి. మనం కూడా ప్రియులరా మన యొక్క దేహములను, మన యొక్క ఆత్మను, మన మనస్సును మనం కూడా వాక్యానుసారంగా దిద్దుకుంటూ సరిచేసుకుంటూ దేవునికి దగ్గరవ్వాలని ఈ భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, అంత దూరం నుండి వచ్చి ఏం చేస్తున్నాడు? విశ్రాంతి దినమున క్రయ విక్రయములు, ద్రాక్ష తోటలో, అలాగనే అంజూరపు పండ్లు, నానా విధములైన బరువులను వారు జరిగిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను మనము ఇవ్వకపోతే దేవుడు కూడా దుఃఖపడతాడు. ఒక విశ్రాంతి దినాన్న కాదు, ఒక ఆదివారమే కాదు, ప్రతిరోజు ఆత్మతో సత్యముతో మనము ఆరాధన జరిగించవలసిన వారమై ఉన్నాం. నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నదన్నాడు దావీదు కీర్తనకారుడు. మన హృదయమనే గిన్నె ఆత్మచేత నిండి పొంగి పొర్లుచూ ఉండాలి. అంటే పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను, నీ దేవుడైన యెహోవాను సేవించవలెను. కానీ ఇక్కడ యూదులు, నామకార్థపు యూదులు ఏం చేస్తున్నారండి? వ్యాపారాలు చేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. వారి సొంత పనులు జరిగిస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. వారి సొంత నిర్ణయాలు చొప్పున వారి మనసులకు నచ్చినట్లుగా, వారి యొక్క హృదయానికి నచ్చినట్లుగా బరువులు మోయుట, ఆహార వస్తువులను ఏమండి అమ్ముకొనుట, కొనుట, కొనుట, అమ్ముకొనుట, ఇహలోక వ్యవహారాలలో ఏమండి రాజకీయ మాటలు చెప్పుకొనుచు, వారి ఊసులు వీరి ఊసులు చెప్పుకొనుచు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకొనుచు, ఇహలోక సంబంధమైన వార్తలు వినుచు, ఇహలోక సంబంధమైనటువంటి వార్తలు చూస్తూ, ఏమండి రక్షించబడ్డావు కదా సహోదరుడా, మారు మనసు పొందావు కదా, నీ ఆత్మ, నీ దేహము, నీ శరీరము, నీ మనసు దేవునిని ఘనపరిచేదిగా ఉన్నదా?
కీర్తనలు మొదటి కీర్తనలు ఏం చూస్తున్నాం? దుష్టుల ఆలోచనల చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు చోటు కూర్చుండక, ఏమండి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. ఆనందంతో దేవుని వాక్యాన్ని, ఆనందముతో దేవునిని ఆరాధన చేస్తున్నావా? ఆనందముతో పరిగెత్తుచూ ఉన్నావా? ఆనందముతో సువార్త ప్రకటిస్తూ ఉన్నావా? ఆనందముతో ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా దేవునికి ఇచ్చుచూ ఉన్నావా? ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఏమవుతాడంట? అతడు నీటి కాలువన ఎర్రన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. కానీ యూదులు అలా లేరు. నామకార్థపు ఏమండి ఇతరుల మనుషుల వలె తినుచు త్రాగుచు దేవునిని సేవించుట్లో వెనకంజ వేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునిని ఆరాధించుటలో వెనకంజ వేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. సహోదరుడా, సహోదరి, నువ్వు రక్షించబడ్డావు కదా, దేవుడిని ఎరిగి ఉన్నావు కదా, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని దానిని ఎలాగ సద్వినియోగం చేసుకొని ఉన్నావు? దానిని ఎలాగను నీవు ఆత్మీయ స్థితిలో పెంపొందించుకొని ఉన్నావు? ఇహలోక సంబంధమైన మనుషులతో, స్నేహితులతో కలిసి సమయాన్ని నీవు వ్యర్థం చేయుచున్నావా? ఇక్కడ నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తే, గాడిదల మీద బరువులు మోయుట, ఏమండి, తర్వాత ద్రాక్ష తొట్లను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువులు మోపుటయు, ద్రాక్షరసమును ద్రాక్ష పండ్లను అంజూరపు పండ్లను నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేములోనికి తీసుకుని వచ్చుటయు చూచి చూశాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏమండి పనులు, లేఖనాలకు వ్యతిరేకముగా లేఖనాలకు వ్యతిరేకముగా జరిగించే పనులు నెహెమ్యా చూశాడండి. చూస్తాడండి. దేవుడు కూడా నీ హృదయాన్ని చూస్తాడు, నీ మనసును చూస్తాడు. పనులు చేసుకోవద్దంట్లా, కష్టపడొద్దంట్లా, ఏమండి వ్యాపారం చేసుకోవద్దంట్లా, ఏమండి మరి రకరకాల విధానాలుగా మరి కూలి పనులు చేసుకోవద్దు అంట్లా దేవుడు. దేవుని ఉద్దేశం ఏమిటంటే, వారు నన్ను ఆరాధించకుండా, నాకు సమయం కేటాయించకుండా వారి సొంత పనులనే వారు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారే. సొంత కార్యక్రమాలను వారు ఎక్కువగా ఏం చేస్తున్నారు? ప్రేమిస్తున్నారు. నన్ను ఆరాధించటం లేదు, నా ఆజ్ఞలను గైకొనడం లేదు. వారి సొంత కార్యక్రమాలను ఎంతో వాటికి విలువిస్తున్నారు, ఎంతో వాటిని గౌరవించుకుంటున్నారు. కానీ పట్టుమని నా సన్నిధిలో కొద్దిసేపు కూడా ఆరాధన చేయడం లేదు, వారి మనసులు మార్చుకొనడం లేదు, వారి హృదయాలు నాకు దూరమైపోవచ్చు ఉన్నాయి. పెదవులతో నన్ను ఆరాధిస్తూ ఉన్నారు, కానీ వారు హృదయము దూరముగా ఉన్నది అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాం. ప్రియులారా, అలాంటి వారిని ఏం చేశాడు? ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని గద్దించేసాడంట. అంతే కదండి, గద్దించుము, బుద్ధి చెప్పుము. బైబిల్లో ఏముంది? తిమోతి, నీవు హెచ్చరించు, గద్దించు, బుద్ధి చెప్పు. వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకునే వారికి నువ్వు బుద్ధి చెప్పు. వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకునే వారిని నువ్వు గద్దించు. అన్యాచారాలను చేసేవారిని గద్దించు. లేని వాటిని ఉన్నట్లుగా, ఉన్న వాటిని లేనట్లుగా బోధించే వారిని నువ్వు గద్దించు. గద్దించాలి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన సంఘాలలో విశ్వాసులు చేస్తున్నటువంటి వాక్యానికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నప్పుడు వారిని ఏం చేయాలి? మనము గద్దించాలి, గద్దించాలి. గద్దింపు తైలాభిషేకం అన్నాడు కీర్తనకారుడైన దావీదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నెహెమ్యా వారిని ఏం చేశాడు? అమ్మిన వారిని అందరినీ కాదు, అందరినీ ఒకే గాడిలో పెట్టి అందరినీ మనము తొందరపడి మాట్లాడకూడదు. అందరిని కాదు, ఎవరైతే వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారో, ఎవరైతే లెక్కలేని స్థితిలో జీవిస్తూ ఉన్నారో, పాపమునకు లోకమునకు బానిసలైన పోయినటువంటి వ్యక్తులను, దేవునికి దూరస్తులైనటువంటి వారిని ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, రక్షించబడి కొంతకాలము భక్తి చేసి, కొంతకాలము మంచిగా నడిచి, కొంతకాలం తర్వాత వారు ఏమవుతున్నారు? చాలామంది వెనకకు జారిపోవచ్చు ఉన్నారు. అలాంటి వారిని ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా గద్దించాలి, బుద్ధి చెప్పాలి. చూడండి, గద్దించి తిని ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని. ఆ దినము పునరుద్ధాన దినము, ఆ దినము ప్రభు దినము, ఆ దినము విశ్రాంతి దినము. ప్రభు దినమందు బాప్తి ఆ శిష్యుడైన యోహాను ప్రకటన గ్రంథం రాసినటువంటి ఆ యోహాను ఆ దినము ప్రభు దినమునందు నేను ఆత్మవశుడనై నేను ఆత్మవశుడనై ప్రభుని నేను ఆరాధిస్తూ ఉన్నాను. నేను ఆత్మవశుడనై నేను ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు జరగబోయే విషయాలు, జరుగుతున్న విషయాలు, జరిగిన విషయాలు నాకు దేవుడు దర్శనమందు తెలియజేస్తూ ఉన్నాడని శిష్యుడైన యోహాను ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆదివారం నాడు ఆత్మవశుడై ప్రతి దినమందు ప్రతి దినమందు ప్రియులరా వారేం చేస్తున్నారంట? ఎడతెగక ప్రార్థన చేయుట యందు, బోధించుట యందు వారు ఎడతెగక ఉండిరి, విసుగక, ఎడతెగక. సహోదరుడా సహోదరి, ప్రభు దినమందు నీవు ఆత్మవశుడై ఉంటున్నావా? ఆత్మవశుడై ఉంటున్నావా? గమనించండి, మానవులమైన మన జీవితాలలో మనలను మనం పరీక్షించుకుందాం. ఈ వాక్యం వినుచున్న ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఓ యవనస్తుడా, నువ్వు దేవుని నిమిత్తము ఆత్మవశుడై ముందుకు సాగుతూ ఉన్నావా?
చూడండి, నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము పదహారవ వచనం. తూరు తూరు దేశస్థులను కాపురముండి యెరూషలేములోను విశ్రాంతి దినములో యూదులకును చేపలు మొదలైన నానా విధములైన వస్తువులను తెచ్చి అమ్ముచుండిరి. చూసారా, ఇక్కడ ఏం చేస్తున్నారంట? విశ్రాంతి దినములో యూదులకును చేపలు మొదలైన నానా విధములైన వస్తువులను తెచ్చి అమ్ముచుండిరి. విశ్రాంతి దినమున, ప్రభు దినమందు ఏమండి, యూదులకి ఏం కావాలంట? చేపలు కావాలంట, మాంసము కావాలి. ఏమండి, తినొద్దంటలేదు, దాని అర్థం అది కాదు. కానీ దేవుని సన్నిధి కంటే దేనికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నారు? ఈ దినాల్లో కూడా రక్షించబడిన ఓ సహోదరుడు, ఆ సహోదరి, దేవుని కంటే దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించినా అది విగ్రహమే. దేవుని కంటే భోజనాన్ని ప్రేమించినా, దేవుని కంటే ఏమండి రాజకీయాలను ప్రేమించిన, దేవుని కంటే బంధువులను ప్రేమించిన, దేవుని కంటే ఏమండి దేనిని ప్రేమించిన, డబ్బుని దేవుని కంటే ధనమును ఎక్కువగా ప్రేమించిన అది విగ్రహారాధన అవుద్ది. చూడండి ప్రియులారా, తూరు దేశస్థులను కాపురముండి యెరూషలేములోను విశ్రాంతి దినములో యూదులకును చేపలు మొదలైన నానా విధములైన వస్తువులను తెచ్చి అమ్ముచుండిరి. క్రయ విక్రయములు. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము మందిరంలో పావురాలు అమ్మేవారిని, గువ్వలు అమ్మేవారిని, ఏమండి గొర్రెలు అమ్మేవారిని, క్రయ విక్రయములు చేసేవారిని, రోకలు మార్చుకునే విధానము అనేక దేశాల నుంచి వచ్చి అక్కడ వారి రోకలను వీరి రోకలు వారికిచ్చి వారి రోకలతో అక్కడ నానా విధములైనటువంటి బలికి సంబంధించినటువంటి ఆ యొక్క వస్తువులను, ఆ యొక్క పశువులను వారు కొనుక్కునేవారు.
కొనుక్కొనుట, అమ్ముకొనుట. అందుకే యేసుప్రభు వారు వారిని గద్దించి, నా మందిరమును ప్రార్థనా మందిరముగా ఉండాల్సిన ఈ మందిరాన్ని మీరు దొంగల గుహగా చేయించు ఉన్నారు, వ్యాపారపు ఇళ్ళుగా చేయించు ఉన్నారు, వ్యాపారపు ఇళ్ళుగా చేయించు ఉన్నారు, నామకార్థపు యూదులారా అని కొరడా తీసుకొని వారిని పారద్రోలినట్లుగా మనము చూస్తున్నాం. చూసారా ఏం చేశారంట? గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, యేసు ప్రభు వారికి బా బాగా కోపం వచ్చింది. నామకార్థపు యూదులారా, నామకార్థపు క్రైస్తవులారా, నా మందిరము ప్రార్థనా మందిరం కదా, ఏలం పాట దేవాలయాలుగా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని ఏలం పాట వేయటం న్యాయమేనా? అది ప్రార్థనా స్థలము కదా, వ్యాపారపు సంబంధమైనటువంటి స్థలముగా చేస్తారా మీరు అని రోకలు అమ్మేవాళ్ళని, మరి గోవులు అమ్మేవాళ్ళని, పావురాలను అమ్మేవాళ్ళని కోప్పడి అక్కడ గద్దించి వారిని పారద్రోలినట్టుగా మనము చూస్తున్నాం. చూడండి ప్రియులరా, ఇంకా ఏం చేశారంట? ఇంకా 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 మనము చూచినట్లయితే నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై వచనం, వర్తకులను నానా విధములైన వస్తువులను అమ్మువారిని ఒకటి రెండు మార్లు యెరూషలేము అవతల బస చేసుకొనగా నేను వారిని గద్దించి వారితో ఇట్లంటేనే, మీరు గోడ చాటున ఎందుకు బస చేసుకుంటిరి? మీరు ఇంకొకసారి ఎలాగూ చేసిన యెడల మిమ్మును పట్టుకొందునని చెప్పి తిని అప్పటి నుండి విశ్రాంతి దినమున వారు మరీ రాలేదు. చూసారా, బస విశ్రా ఆ యొక్క ఆ ప్రదేశాన్ని బస చేసుకోవటమా? అది మంచిదేనా? ప్రార్థన చేసుకునే స్థలంలో ఏమండి గోడ చాటున ఎందుకు బస చేసుకుంటిరి? ఆ వర్తకులు, ఆ యొక్క వ్యాపారాలు చేసుకునేవారిని ఏమండి అక్కడ ఏం చేస్తున్నారు? బస చేసుకుంటూ ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుని స్థలం అది, దేవుని మందిరము. అలాగ చేయటం మంచిది కాదు.
ఇంకా ఏం చేస్తున్నాడు ప్రియులరా? ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే ఇంకా ఇరవై మూడవ వచనాన్ని మనం చూద్దాం. నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహం చేసుకునిన కొందరు యూదులు నాకు కనబడిరి. వారి కుమారులలో సగము మంది అష్డోదు భాష మాట్లాడువారు, ఆయా భాషలో మాట్లాడువారు కానీ యూదుల భాష వారిలో ఎవనికి రాదు. చూడండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అన్య స్త్రీలను యూదులు వివాహము చేసుకునుట, అమ్మోనీలను, అష్డోదీలను, మోయాబీయులను, రక్షణ లేని వారిని, మారు మనసు లేని వారిని, పాపక్షమాపణ లేని వారిని, అన్యుల్ని నామకార్థపు యూదులు ఏం చేశారు? వివాహము చేసుకున్నారు. వారికి పుట్టినటువంటి పిల్లలు వారు కూడా విగ్రహారాధన చేసేవారుగా దిగజారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుడు యూదులను ఒక ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవుని కొరకు బ్రతకకుండా వారి కొరకు లోకం కొరకు బ్రతుకుచు ఆత్మీయతలో దిగజారిపోయినప్పుడు నెహెమ్యా ఎక్కడి నుంచో వచ్చి అక్కడ అందరినీ వారిని నేమండి శుద్ధి చేస్తూ ఉన్నట్లుగా, బాగు చేస్తూ ఉన్నట్లుగా, హెచ్చరిస్తూ ఉన్నట్లుగా, ఆ గోడలు తిరిగి కట్టుచూ ఉన్నట్లుగా, తిరిగి కాలిపోయినటువంటి ఆ గుమ్మాలను మరలా నూతన గుమ్మాలుగా దేవుని యొక్క పని జరిగిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నేను మరి నేను మాటలు ముగిస్తూ ఉన్నాను. నేను చెప్పేది ఏంటంటే, మానవులమైనటువంటి మనం, రక్షించబడినటువంటి మనము, క్రైస్తవులమైన మనము మన జీవితాలను కూడా తిరిగి కట్టుకుందాం. మనము కూడా మరలా తిరిగి తిరిగి మనము దేవుని కొరకు సమర్పించుకుందాం. ఆ లోకాన్ని, అన్యాచారాలను, ఇంకా వ్యాపారములను, ఆ అన్య స్త్రీలను మనము సో మరి వారికి అవకాశం ఇవ్వకోకుండా దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తమై ఉన్న సమయాన్ని దేవుని కొరకు మనము కేటాయించి ముందుకు సాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించిన కాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ఓ పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ పాదాలకు వందనాలు. నీ దయని బట్టి, నీ కృపను బట్టి అయ్యా, నెహెమ్యా ఎలాగా నాయన నడుం బిగించుకున్నాడో, నామకార్థపు యూదులను ఏ విధముగా నాయనా చీల్చి చెండాడాడో ప్రభువా, నామకార్థపు క్రైస్తులు ఈ దినాల్లో కూడా ఎంతోమంది నిన్ను దుఃఖపరచు దుఃఖపరచుచు అయ్యా నీ మాట సరిగ్గా వినుకోకుండా ఎంతోమంది లోకంలో కలిసిపోతున్నారు నాయన. అలాంటి వారికి బుద్ధి చెప్పండి, మీ సేవను మీరు జరిగించండి నాయన. నెహెమ్యా ఎలాంటి పట్టుదల నాకు మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, అందల ఆనందము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక.